ఎలా ఉన్నారండి? నేనండి మీ Hasini Rachapudini. ఈరోజు మనము ఇంట్లో నెయ్యి ఎలా తయారు చేయాలో చూద్దాం. మామూలుగా మనం బయట కొనేది అంతగా బాగుండదు. వేరే వాళ్ళ దగ్గర ఎక్కడైనా తీసుకున్నా అది కొంచెం స్మెల్ వస్తా అలా ఉంటుంది. మనం ఇంట్లోనే ఎప్పటికప్పుడు టెన్ డేస్కు ఒకసారి ప్రిపేర్ చేసుకొని అది వన్ మంత్ వరకు ఫ్రెష్గా అలానే ఉంటుంది. వన్ మంత్ టూ మంత్స్ వరకు వాడుకోవచ్చు. మనం ఇంట్లో ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇది ఇదిగోండి, ముందుగా మనము ఇదిగోండి ఇది పాలపైన మీగడ అండి, పెరుగు పైన మీగడ అండి. మనము పెరుగు పెరబెట్టుకుంటాం కదా, దానిపైన మీగడ వస్తుంది కదా, దాన్ని తీసి ఒక టెన్ డేస్ నుంచి ఇలా తీసి పెట్టాను. ఇదిగోండి ఇలా అవుతుంది. పెరుగు పైన వచ్చే మీగడని ఒక పది రోజుల నుంచి తీసి పెట్టాను ఇలా. ఇప్పుడు దీన్ని తీసుకొని మిక్సీ జార్లో వేసుకుందాము. మనం ఇంట్లో తయారు చేసుకుంటే ఫ్రెష్గా ఉంటుంది. చిన్నపిల్లలు ఉండే వాళ్ళైతే ఖచ్చితంగా బయటికి పెట్టకుండా ఇంట్లో తయారు చేసి పెట్టండి పిల్లలకి. ఇదిగోండి మిక్సీ తీసుకొని ఇప్పుడు ఈ మిక్సీ జార్లో వేసుకున్నాం కదా ఈ మీగడని, దీన్ని కొద్దిసేపు ఒక టూ మినిట్స్ అలా తిప్పితే వెన్న వచ్చేస్తుంది. ఇదిగోండి ఇలా ఒక టూ మినిట్స్ తిప్పితే మూత తీసేద్దాం. ఇదిగోండి ఇలా వెన్న తయారవుతుంది. ఇదిగోండి ఇది ఒక డేక్షలో వేసుకున్నాము. ఇలా వేసుకొని మళ్ళీ ఉండే మీగడని కూడా ఇలాగే తిప్పుకున్నాము. ఇది ఈ నెయ్యి చాలా ఫ్రెష్గా బాగుంటుందండి. మీరు కూడా ఖచ్చితంగా ఇంట్లో తయారు చేసుకోండి. ఎలాగో పెరుగు పైన మీగడ తినడం కూడా మంచిది కాదు కాబట్టి హెల్త్కు ఇలా నెయ్యిని తయారు చేసుకోండి. ఇదిగోండి ఇలా తయారవుతుంది. ఇదంతా డేక్షలోకి పోసుకోవాలి. ఇదిగోండి ఇంకా ఉండే మీగడంతా వేసేసుకుందాం. వేసేసుకొని ఇంక ఇదే లాస్ట్ అండి, పెట్టేసుకున్నాము.
ఇదిగోండి, ఇది కూడా అయిపోయింది. దీంట్లో పోసేసుకొని ఈ మిక్సీని పక్కకు పెట్టేసుకున్నాం. ఇంకా ఇదిగోండి, మిక్సీ జార్లో నీళ్ళు పోసుకొని ఏమైనా ఉంటే కింద మీ అది వెన్న వచ్చేస్తుంది. ఇలా అనుకొని ఇప్పుడు ఈ వెన్నను ఇది సిల్వర్ డేక్షలో తీసుకుందామండి. స్టీల్ గిన్నెలు అయితే మాడుతుంది, కొంచెం మందంపాటి ఉండే డేక్షలో తీసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి, దీంట్లో నుంచి వెన్నని ఇలా డేక్షలోకి వేసుకున్నాము. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. మేము చిన్నగా ఉన్నప్పుడు మా ఇంట్లో ఇట్లా మిక్సీకి వేసేవాళ్ళం కాదండి. మజ్జిగ కవ్వంతో పెరుగు పెద్ద డేక్షలో వేసుకొని, మాది పెద్ద కుటుంబం కదా, అప్పుడు అందరం కలిసి ఉండేవాళ్ళు. మా వాళ్ళందరూ అలా తిప్పుతూ ఉండేవాళ్ళు. దాంతో చిలికి వెన్న తీసేవాళ్ళు. నేను అప్పుడు చూసి నేర్చుకున్నాను. ఇప్పుడు మనకు కవ్వాలు లేవు కాబట్టి నేను మిక్సీకి వేస్తున్నాను. మేము అస్సలు నెయ్యి కొనమండి, ఎప్పుడు నెయ్యి కొనము. మేము ఎప్పుడు ఇలానే తయారు చేసుకుంటాము. మా ఇంట్లో కూడా ఎప్పుడు బర్రెలు ఉన్నాయి కాబట్టి, మాకు బర్రెలు ఉన్నాయి కదా, అందుకోసమని మా ఇంట్లో కూడా ఎప్పుడు నెయ్యి ఉంటుంది, ఫ్రెష్ నెయ్యి. ఇదిగోండి, అంతా ఇలా ఆ డేక్షలోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో వాటర్ పోసుకుందాం. వాటర్ పోసుకొని ఇదంతా బాగా కడుక్కోవాలి. ఈ మజ్జిగది తెల్లదంతా పోయి వైట్గా రావాలి. అప్పుడైతే నెయ్యి పర్ఫెక్ట్గా వస్తుంది. స్మెల్ అనేది అట్లా అస్సలు ఉండదండి. ఇదిగోండి చూడండి, వెన్న ఎలా తయారైందో. నేను ఒక్కొక్కసారి నెయ్యి కాంచకుని ఈ వెన్నను అలానే పెట్టేసి చికెన్లోకి కడ ఇది బటర్ చికెన్ అలా చేస్తుంటాను. ఈ నెయ్యిని ఫ్రిడ్జ్లో, ఇది వెన్నని ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇవంతా ఇప్పుడు మళ్ళీ బాగా కడుక్కున్నాం దీన్ని. ఇలా రెండు మూడు సార్లు వాటర్ పోసుకొని కడుక్కోవాలి. ఇదిగోండి ఇలా వచ్చేసింది వెన్న అంతా. మీరు కూడా ఈ వెన్నని ఇలానే తయారు చేసుకోండి. మీరు ఇంట్లో ఖచ్చితంగా నెయ్యి చేసుకోండి, ఎందుకంటే బయటిది అంతా కల్తీ అలా ఉంటుంది కాబట్టి బయట దానికంటే మనం ఇంట్లో చేసుకుంటే బాగుంటుంది. టెన్ డేస్కి ఒకసారి అలా చేసుకుంటే మళ్ళీ ఇది ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ వరకు మాకు సరిపోతుంది. మళ్ళీ ఇది అయిపోయేలోపు మళ్ళీ మీగడ ఉంటుంది కదా, మళ్ళీ తయారు చేస్తుంటాను నేను. మా పిల్లలకి ఎప్పుడు ఫ్రెష్ నెయ్యి పెడుతుంటాను నేను. స్వీట్ చేసినా ఏ చేసినా మేము ఇంట్లో నెయ్యినే వాడతాము.
స్వీట్కు, పొంగలికి, వేటికైనా కూడా. ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టేసుకున్నాము. ఇదిగోండి, ఇలా వెన్న తయారైపోయింది. ఇప్పుడు దీన్ని మనం కాల్చుకున్నాము. ఇదిగో చూడండి ఎలా ఉందో, చూస్తేనే ఒట్టి వెన్ననే తినాలనిపిస్తుంది. ఇదిగోండి, ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఈ వెన్న తీసుకున్నాం కదా, ఈ దీన్ని ఈ డేక్షను స్టవ్ పైన పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక నిమిషం హై ఫ్లేమ్ పెట్టేసి తర్వాత అంత మీడియం ఫ్లేమ్లో నెయ్యిని తయారు చేద్దాం. ఇప్పుడు ఇలా అంతా ఒకసారి ఈ వెన్ననంతా ఇలా కలుపుదాము. ఈ నెయ్యి అంతా పూసలు పూసలుగా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి ఇంట్లో. ఇలా అయిపోతేనే దీన్ని ఇప్పుడు ఫ్లేమ్ను తగ్గించుకున్నాము, మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాము. ఇదిగోండి, ఇలా ఉడుకుతుంది, ఇంకా ఉడకాలండి. ఈ నెయ్యిని మేము చిన్నగా ఉన్నప్పుడు మా ఇంట్లో పెద్ద పెద్ద డేక్షలకు తయారు చేసేవాళ్ళు. మా ఇంట్లో ఎప్పుడు పెద్ద పెద్ద కెటిలకు నెయ్యి ఉండేదండి. మేమందరం కలిసి ఉన్నప్పుడు అప్పుడు నెయ్యి వేసుకొని తినేవాళ్ళము. ఇదిగోండి, ఇలా పొంగు వస్తున్నట్టుంది. అలా వచ్చినప్పుడు నెయ్యి ఇంకా తయారవడానికి రెడీగా ఉన్నట్టు. ఇది ఇది ఉడికేటప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. అసలు ఎంత మంచి స్మెల్ అంటే ఇల్లంతా నెయ్యి వాసనే ఉంటుంది, అంత బాగుంటుంది ఈ స్మెల్. ఇదిగోండి, ఇంకా కొద్దిసేపు అయితే సరిపోతుంది. ఇదిగోండి, ఇలా పొంగు వచ్చింది కదా, అలా ఊపి చూస్తే ఇంకా కలర్ మారుతుంది చూడండి. ఇదిగోండి చూడండి, బాగా చూడండి, ఇలా అవుతుంది. ఇప్పుడు మనము దీంట్లో తమలపాకులు వేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా తమలపాకులు రెండు తమలపాకులు వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టేసేయాలి. మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. ఇదిగోండి, తమలపాకులు వేసుకొని ఒకసారి ఇలా ప్రెస్ చేయాలండి దాంట్లోకి. ఇప్పుడు మూత పెట్టేసేయాలి. మూత పెట్టేస్తే ఈ స్మెల్, తమలపాకులు వేసిన తర్వాత స్మెల్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. ఇంకా అంతేనండి, నెయ్యి తయారైపోయింది. ఇప్పుడు ఒక్క నిమిషం తర్వాత మీకు మూత తీసి చూపిస్తా. ఇదిగోండి, ఇప్పుడు మూత తీసి చూద్దాం ఒక్క నిమిషం తర్వాత. ఇదిగోండి, నెయ్యి తయారైపోయింది. ఈ దీంట్లో వేసిన తమలపాకుల వల్ల నెయ్యి మంచి స్మెల్ వస్తుంది. ఈ తమలపాకులను తినేసేయచ్చండి. మేము చిన్నగా ఉన్నప్పుడు ఈ తమలపాకులు తీసుకొని తినేవాళ్ళం. మేమందరం కొట్లాడుకుని మరీ తమలపాకులు తినేవాళ్ళం. ఇప్పుడు దీన్ని కొద్దిసేపు తర్వాత చల్లగా అయిన తర్వాత గిన్నెలోకి వంపేసుకుందాము. ఇదిగోండి, ఇప్పుడు కొద్దిగా చల్లారింది. ఇప్పుడు ఈ నెయ్యిని మనము ఒక నెయ్యి చల్లారింది. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి ఉడగట్టేసుకున్నాము.
ఇదిగోండి, ఇలా ఒక గిన్నెలోకి జల్లెడ పెట్టుకొని వడగట్టేసుకోవాలి. అసలు ఈ నెయ్యి చేసిన రోజు మా ఇల్లంతా నెయ్యి వాసనే ఉంటుందండి. అంత అంత స్మెల్ ఉంటుంది, అంత మంచి స్మెల్. మీరు కూడా ఒక ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా వడగట్టడం వల్ల దీంట్లో ఉండే గసి అంతా కిందికి దిగకుండా ఈ జల్లెడలోనే ఉంటుంది. చూడండి, ఇలా అంతా దీంట్లోనే ఉండిపోతుంది. ఇదిగోండి, ఇప్పుడు దీంట్లో ఉండే తమలపాకులను తీస్తాను. ఇదిగోండి, ఈ ఆకులు అసలు నెయ్యి వల్ల ఇలా అయిపోయింటాయి కదా, దీనిలో తింటే భలే టేస్ట్ ఉంటాయండి ఇవి. నేను తింటాను దీనిని. ఇలా ప్రెస్ చేస్తే దీనికి ఉన్న నెయ్యి అంతా వచ్చేస్తుంది. చూడండి నెయ్యి ఎలా వచ్చిందో. ఇవన్నీ నెయ్యి పర్ఫెక్ట్గా వచ్చింది. ఇది చల్లారితే అంతా రవ్వలు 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 వచ్చేస్తుందండి. ఇంతేనండి, నెయ్యి తయారైపోయింది. ఇంకా ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని ఈ నెయ్యిని వేసుకొని తింటే అసలు పచ్చడి వేసుకున్న కడుపు నిండా తినేసేయచ్చు ఈ నెయ్యిని. ఇదిగోండి, ఈ ఆకులు ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, ఈ ఆకులు నేను తింటాను. దీంట్లో నెయ్యిలో ఉండే ఆకులు భలే ఉంటాయండి. మేము చిన్నగా ఉన్నప్పుడు కూడా ఇలానే నెయ్యిలో ఉండే ఆకులు తినేసేవాళ్ళం.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you, thank you for watching.